ఒక చిన్న కొండ ప్రాంత గ్రామంలో డాన్ అనే కుక్క, చిన్ని అనే పిల్లి వృద్ధుడితో పాటు జీవించేవి. ఆ ముగ్గురు ఎంతో ప్రేమగా ఉండేవారు. రోజు కలిసి తినేవారు, నిద్రపోయేవారు. కాస్త మాటలు కాకపోయినా గుండెల్ని కలిపిన బంధం వారిది. ఒకరోజు ఉదయం వర్షం పడుతుండగా ఇంటి బయట చిన్ని ఒక ఎలుకను వెంబడిస్తూ పోయింది. తిరిగి రాలేదు. డాన్ గుమ్మం దగ్గర కూర్చుండిపోయింది. వర్షంలోనూ ఎండలోనూ రాత్రింబవళ్ళు చిన్ని ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసింది. తినడం మానేసింది. కన్ను మూస్తే చిన్ని జ్ఞాపకాలు, నిద్ర కూడా పోయేది కాదు. రోజులు, నెలలు గడిచాయి. గ్రామంలో వాళ్ళంతా చిన్ని తిరిగి రాదు అన్నారు. కానీ డాన్ మాత్రం ఆశ విడవలేదు. ఖచ్చితంగా తొంభై తొమ్మిదవ రోజు చిన్ని బలహీనంగా, మురికిగా, కాళ్ళు గాయాలతో ఇంటివైపు నడుస్తూ వచ్చింది. డాన్ గమనించింది. ఒక్కసారిగా అరుస్తూ పరిగెత్తి వెళ్ళింది. తన ప్రేమను చిన్నిపై చూపింది. అలా దారి మార్గంలో డాన్, చిన్ని సరదాగా ఆడుతూ నడుచుకుంటూ ఇంటికెళ్తాయి. వాటిని చూసిన వృద్ధుడికి ఆనందంతో కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జారాయి. డాన్ ఎందుకంటే నిజమైన ప్రేమ మాత్రం మర్చిపోదు. నీతి: నిజమైన ప్రేమ ఎదురుచూస్తుంది. నిజమైన స్నేహం ఎప్పటికీ తిరిగి వస్తుంది.